మీకు తెలుసా ఆరెంజ్ పీల్స్‌ని ఇట్లాగా పాలల్లో వేసి వేడి చేస్తే ఏమవుతుందో? ఇంతవరకు నేను ట్రై చేసిన వాటిలో the best అనమాట. ఇది ఒక ట్యాన్ రిమూవల్ ప్యాక్. ఫేస్‌కి, హ్యాండ్స్‌కి మంచిగా సూట్ అవుతుంది. ఇట్లాగా ఆరెంజ్ పీల్ ఉంటుంది కదా! వాటిని చిన్న ముక్కలుగా తీసుకొని పాలు మరుగుతున్నటప్పుడు మనము ఈ ఆరెంజ్ పీల్స్ అన్నిటిని వేసేసి బాగా మరగనివ్వాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసి ఈ ఆరెంజ్ తొక్కలన్నీ కూడా మనకి మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయ్యేంత వరకు ఉడికిస్తే ఇట్లా ఉంటుంది. ఆ తర్వాత పూర్తిగా చల్లారనిచ్చుకొని మిక్సీ జార్‌లో వేసి ఫైన్‌గా పేస్ట్ లాగా చేయండి. ఇట్లాగా క్రీమీ లాగా అవుతుంది. దీంట్లో కొంచెం బియ్య పిండి వేసేసి బాగా కలుపుకొని మన ఫేస్‌కి, హ్యాండ్స్‌కి, లెగ్స్‌కి అలాగే మనకి మోచేతులు, మోకాలు కొంచెం నల్లగా ఉంటాయి. మెడ మీద కూడా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా!
ఇలా
మీకు ట్యాన్ ఉన్న ప్లేస్‌లో చక్కగా పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత వాటర్‌తో తడుపు చేసుకొని ఇట్లాగా స్క్రబ్ చేసుకొని ఆ తర్వాత వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత సోప్స్ ఏమీ పెట్టకుండా చక్కగా నీట్‌గా తుడుచుకొని మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. లేదంటే సన్ స్క్రీన్. ఇట్లాగా వారానికి 3 సార్లు చేస్తున్నట్లయితే మీ ఫేస్ మీద ఉన్న ట్యాన్ చక్కగా పోతుంది. నచ్చితే లైక్ చేసి ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి.